హాయ్ అండి. మనుషులకి కష్టం ఎప్పుడు వస్తుందంటే, ఎప్పుడు అర్థమవుతుందంటే, కష్టం అనేది, దాని విలువ అనేది, దాని బాధ అనేది వాళ్ళ దాకా వస్తే అర్థమవుతుంది. అంతవరకు ఏంటంటే వాళ్ళు బాగాలేరు, వీళ్ళు బాగాలేదు, వీళ్ళు చేయలేదు, వాళ్ళు సరిగా చేయలేదు అంటూ ఉంటారు. అట్లాగే ఇప్పుడు మన Mehbooba Mufti, ex C M of Jammu and Kashmir, ఈవిడ చాలా విలపించిందండి. ఎందుకు విలపించిందంటే మామూలు ఆవిడ మామూలుగా విలపించలేదండి. ఆవిడ మామూలుగా బోరు బోరుమని విలపించింది. ఎందుకు వినిపి విలపించిందంటే ఆవిడకిట చాలా కష్టంగా ఉందిట. మా పాకిస్తానుకి ఇండియాకి యుద్ధం జరగబోతున్నది, అందుకు ఇది చాలా అసలు ఎన్నో క్యాజువల్ ఎంతో ఎన్నో మరణాలు సంభవిస్తున్నాయట. అయితే అక్కడ వాళ్ళకి వాళ్ళు వాళ్ళు ఎంతోమంది తల్లులు తల్లులు వాళ్ళ ఒడిలు ఒడిలు ఒడులు అన్నీ కూడా ఒడిలో ఉన్న పిల్లలందరినీ కోల్పోతున్నారట. అట్లాగే ఇక్కడ కూడాను ఇక్కడ కూడా తల్లులు ఎంతోమంది తల్లుల ఒడులన్నీ ఖాళీ అయిపోతున్నాయట. చాలా చక్కగా కవిత్వం భావయుక్తంగా బాగానే చెప్పింది. అందులో ఆవిడ టారియన్ కాబట్టి ఇరవై రెండు మే పుట్టింది కాబట్టి టారస్ వాళ్ళు మనం బాగా చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటాం. వీళ్ళందరూ కూడాను బాగా సాంస్కృతికవేత్తలు, కళారంగాల్లో నిష్ణాతులు అంటూ ఉంటాం కదా. అట్లాగూ సరే బాగానే ఉంది. ఈవిడ లా కూడా చేసింది, చదువుల పుట్ట అని అంటూ ఉంటాం కదా. అయితే అండి ఇంకొక మాట కూడా అన్నది ఆవిడ, ఎంతసేపటికి వాళ్ళు ఏదో వాళ్ళు వాళ్ళ మీద మనం ఏది పీఓకేలో వెళ్ళిపోయి వాళ్ళ మీద వాళ్ళ ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేశామని అంటున్నాము, అందుకని వాళ్ళు ఇక్కడికి వచ్చామంటున్నారు. వాళ్ళు ఇక్కడికి వచ్చేసి వాళ్ళ డ్రోన్లు అవన్నీ ఉపయోగించేసి వాళ్ళు ఏదో వాళ్ళు వాళ్ళు మన మన పట్టణాల మీద మన ప్రజల మీద దాడి చేస్తున్నారు, ఎంతోమంది చచ్చిపోతున్నారు. మళ్ళీ వాళ్ళు దాడి చేశారని మన వాళ్ళు దాడి చేస్తున్నారు, మన వాళ్ళు దాడి చేశారని వాళ్ళు దాడి చేశారు. అంటే ఏంటంటే పాపం ఈవిడ గారి ఈ అక్కయ్య గారికి ఏంటంటేనండి, పాపం ఆవిడకి తెలియలేదు అసలు. ఆవిడే ఒక తల్లే మరి తెలియలేదు. ఎందుకంటే మన ఇరవై ఆరు లేటెస్ట్ ఇన్సిడెంట్ అది. ఆ పెహల్గాంలో జరిగిన ఇన్సిడెంటు ఇరవై ఆరు మంది ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయారు పాపం. అందులో దానిలో ఎంతమంది విధవలైపోయారు, ఎంతమంది నిజంగాను ఎంతమంది తల్లులు ఆ పిల్లల కోసం ఏడ్చారు. అందులో ఎంతోమంది పాపం హనీమూన్లకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే చాలా కాలంగా ప్లాన్ చేసుకుని పిల్లలతో చిన్న చిన్న పిల్లలతో భార్యాభర్తలు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు అక్కడికి. ఆ చిన్న చిన్న పిల్లలు నన్ను భార్య ఎదటే ఆ టెర్రరిస్టులు వచ్చి అతన్ని చంపిన సందర్భాలు మనం చూసాము. అప్పుడు అసలు ఆవిడ నోరు తెరవాల పాపం. అసలు అంత నోరు ఏమన్నా మంచిగా ఏమన్నా మరి ఏమన్నా ప్రాబ్లం ఏమన్నా వచ్చిందేమో మరి మనకు తెలీదు, ఏదన్నా దంతక్షయం లాంటిది కానీ ఏదన్నా. కానీ ఏంటంటే ఆవిడ ఏం నోరు తెరవలేదు. మరి ఈవిడ గారు సదరు తల్లి, ఈ తల్లి గారు, ఈ తల్లి తల్లి మాతృ మాతృదేవ దేవత, ఈ మాతృ మూర్తుల బాధలు అర్థం చేసుకున్న ఈ మహాతల్లి మదర్ థెరిసా ఈవిడ ఏంటంటే చాలా బాధపడిపోయిందండి. అసలు ఎందుకు రెండు రెండు దేశాలు పక్క ఒక పక్కన కూర్చుని రాజీ మార్గం చూసుకోవచ్చు కదా, చర్చించుకోవచ్చు కదా అని అనే చెబుతుంది. మరి దశాబ్దాలుగా చాలా జరుగుతున్నాయి. ఈవిడ ఈవిడ చూస్తూనే ఉన్నది, దశాబ్దాలుగా అన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఏంటంటే చర్చించుకోవటం అనేది, చర్చించుకోవాలన్న విషయం ఇంతవరకు ఈవిడ చెప్తే కానీ ఎవరికి తెలియలేదు అనుకుంటాను బహుశా. మరి చర్చించుకోవాలి అని పెద్ద మనిషి మరి తండ్రి పోయిన తర్వాత వెంటనే తను అక్కడ ఆ తండ్రి కుర్చీలో, సీఎం కుర్చీలో దూరి కూర్చున్నది, రెండేళ్ళు కూర్చున్నది రెండు వేల పదహారు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు. మరి ఆ టైంలో బాగా పెచ్చ పెచ్చరిల్లిపోయారు. మరి పీఓకే దగ్గర కావచ్చు, ఆ బార్డర్లో కావచ్చు, పాకిస్తాన్ బార్డర్లో కావచ్చు, స్టోన్ పెల్టింగులు, మనుషుల్ని చంపటాలు, మెడలు నరకటాలు ఇట్లాంటివన్నీ జరిగితే మరి ఆవిడ ఎందుకు చేయలేదో మరి మనకు అర్థం కాలేదు, ఎందుకు చర్చలు జరపలేదో మరి మనకు తెలీదు. అసలు అప్పుడు ఏమీ అట్లాంటివి ఏమీ జరగలే, అసలు అట్లాంటివి ఏమీ కూడాను ఆవిడకి పాపం అసలు తట్టలేదు, ఐడియా తట్టలేదు. కానీ ఇప్పుడు ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళు చచ్చిపోతున్నారు, అందుకని ఊరికే ఇండియా వాళ్ళ మీద కూడా ఒక ఒక పేరు పడేసేస్తే సరిపోతుంది, ఇక్కడ ఇండియన్స్ చచ్చిపోతున్నారు, అక్కడ పాకిస్తాన్ పాకిస్తాన్ వాళ్ళు చచ్చిపోతున్నారు అన్నట్టుగానే, అంటే ఇండియన్స్ చచ్చిపోతున్నారని పాకిస్తాన్ వాళ్ళు కూడా చచ్చిపోతున్నారు అన్నట్టుగా బాధపడింది. కానీ అసలు ముందు ఇండియన్స్ని వాళ్ళు చంపేసేస్తే ఇది ఈ రిటాలియేషన్ జరిగింది అనేది ఆవిడ ఒప్పుకోవటంలా. కాబట్టి ఈ ఈ ముఫ్ ముఫ్తీ మెహబూబా కావచ్చు, మెహబూబా ఈ ముఫ్తీ ఫ్యామిలీ కావచ్చు, లేకపోతే అక్కడ అబ్దుల్లా ఫ్యామిలీ కావచ్చు, వీళ్ళిద్దరు కలిసి మొత్తం ఆ ఆ వ్యాలీని, కాశ్మీర్ వ్యాలీని, కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ సర్వనాశనం చేశారు. ఇద్దరు కూడా రెండు ఫ్యామిలీలు కలిసి సర్వనాశనం చేశారు. మరి వీళ్ళిద్దరు కూడా పూనుకుంటే ఆ రోజుల్లోనే పూనుకుంటే ఈ ఫ్యామిలీస్ ఎవరో ఒకళ్ళు పూనుకుంటే మీది తినాలి మాది తినాలి నుండి మీరు పాకిస్తాన్ వాళ్ళు మీరు ఒకే దేవతను కొలుస్తారు, మేము ఒకే దేవతను కొలుస్తాము, మీరు మనందరికీ మనం ఒకటే కదా అని మరి చర్చలు జరప జరపాల్సింది ఈ ఫ్యామిలీ పెద్దలు. కానీ అప్పుడు ఏమీ జరగలేదు. కానీ ఏంటంటే ఇప్పుడు నిజానికి ఇప్పుడు ఎవ్వరు కూడాను ఎలాంటి దౌత్యం దై దౌత్యాలు చేయకూడదు, ఇంత దాకా వచ్చిన తర్వాత అమీతుమీ తేల్చేసుకోవాలి. కానీ ఏంటంటే ఈ మహాతల్లి, ఈ మదర్ థెరీసా, కొత్త మదర్ థెరీసా వచ్చి తన తన టెన్యూర్లో తను చివరి రెండు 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 సంవత్సరాలు సీఎంగా చేసిన టైంలో అట్లాంటివి ఏమీ నోరు మెదపల, అసలు చర్చలు జరపాలన్న ఐడియా రాలేదు. మరి అసలు అట్లాంటి ఆ చర్చల జోలికే వెళ్ళలేదు. కానీ ఇప్పుడు మాత్రం కన్నీరు మున్నీరుగా విలపించిందండి నిజంగాను. ఇట్లాంటి మనుషులు ఎంత ఊసరవల్లిలాగా మారుతారంటే అసలు పదవి కోసం ఎంతకా ఎంతకైనా దిగజారుతారు, పదవి కోసం ఎంతైనా చేస్తారు అంటానికి ఇదిగో ఇట్లా ఈ ఈ మెహబూబా ముఫ్తీ లాంటి వాళ్ళే అనమాట ఒక నిదర్శనం అనమాట. తండ్రి పోయి పోకముందేనే అదే కుర్చీలో కూర్చుంది, ఏదో ఆ సానుభూతితో అందరూ కూర్చోబెట్టారు. ఇంకా అట్లాగే తను ఏదో పెద్ద లీడర్ని అనుకుంది, ఏదో పీడీపీ అనే ఒక సంస్థను కూడా, ఒక రాజకీయ పార్టీని కూడా వేసింది. అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ లిబరేషన్ ఏదో ఫ్రంట్ అనేది ఏదో liberation democratic front front ఏదో ఏదో పీడీపీ అని పార్టీ పెట్టింది. దానికి ఇంతవరకు ఏమి పెద్దగా ఆశించినంత ఫలితాలు ఆవిడకి ఆవిడకి ఆవిడ ఆశించినంత ఫలితాలు ఏమీ కనిపించకపోయినా తనకి తను ప్రొక్లైమ్డ్గా సెల్ఫ్ ప్రొక్లైమ్డ్ లీడర్ లీడర్షిప్ వహించుకుంటూ ఉంటుంది. మొన్న త్రీ సెవెంటీ రద్దు చేసినప్పుడు కూడాను ఈవిడ్ని how house arrest చేశారు కొన్ని సంవత్సరాలు. అయితే ఇట్లాగూ ప్రాబ్లమాటిక్గా తయారైపోయినప్పుడు శక్తి మరి చర్య తీసుకుంటుంది గవర్నమెంట్. కానీ ఏంటంటే ఆవిడకి నచ్చలేదన్నమాట. ఇప్పుడు పాకిస్తాను అంటే ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళు ఎన్నిసార్లు పుల్వామా దాడెప్పుడు ఏం మాట్లాడలేదు, లేకపోతే ఊరిలో ఊరి ఉరి దాడిలో గురించి మాట్లాడలేదు, లేకపోతే పఠాన్కోట్ దాడి దాడి జరిగినప్పుడు ఆవిడ ఏమి కళ్ళంబడి నీళ్లు పెట్టుకోలే. కానీ ఏంటంటే ఎందుకంటే అప్పుడు ఆ ఇండియన్సే కదా చచ్చిపోయింది. కానీ ఇప్పుడు పాకిస్తాన్లో ఉగ్రవాదులు అందరూ చచ్చిపోయేసరికి ఈవిడికి మహా ఏడుపు వస్తున్నది, ఆవే ఆవేదన చాలా ఎక్కువగా ఉన్నది, చాలా తల్లడిల్లిపోతున్నది పాపం. మనం ఈ మహా ఈ మహాతల్లికి ఈ ఈ మదర్ థెరీసాకి మనం ఒకసారి సానుభూతి తెలుపుదాము. ఇట్లాంటి వాళ్ళు ఉన్నంతకాలము ఈ ఈ ఈ ఈ వీళ్ళెవరు ఈ ఊసరవల్లులు ఉన్నంతకాలము, ఈ రాజకీయాల్లో ఉన్నంతకాలం రాజకీయాలు ఇట్లాగే తా తగలబడిపోతాయి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye. ఇంకోటి అన్నట్టు ఈవిడకి తె తెల్లారులేస్తే లండన్లోనూ ఇట్లాంటి వాటితోనే ప పళ్ళు పళ్ళు ఉంటాయి. వీళ్ళ వీళ్ళ యాక్టివిటీసు, వీళ్ళ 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 హాలిడేసు, వీళ్ళ యాక్టి మొత్తం కంప్లీట్గా వీళ్ళ వ్యాపారాలు, వీళ్ళ అన్నీ కూడా జీవితాలు అన్నీ కూడా లండన్, తెల్లారులేస్తే లండన్ పోతూ ఉంటారు. అక్కడే ఆస్తులు ఆస్తిపాస్తులు అన్నీ అక్కడే సమకూర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ ఊరికే పవర్ కోసము వెంపర్లాడిపోతూ ఉంటారు. కానీ ఏంటంటే అవన్నీ ఏమి కనిపించవు. రెండు కుటుంబాలు అంతే, అబ్దుల్లా కుటుంబం అంతే, ఇదిగో ఈ ముఫ్తీ మెహ మెహబూబా వాళ్ళ కుటుంబాలు కూడా అంతే అనమాట. కాబట్టి ఏంటంటే జనాలు తెలుసు, వాళ్ళు అక్కడికి అన్నీ తెలుసు, జమ్మూ కాశ్మీర్లో కాశ్మీర్లో వాళ్ళకి అన్నీ తెలుసు. కానీ ఏంటంటే అందుకే వీళ్ళ వీళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ సరే మొన్న ఏదో అబ్దుల్లా సీఎం అయ్యాడు అనుకోండి, ఉమర్ అబ్దుల్లా అయినా ఏంటి ఏంటంటే ఇప్పుడు అతని గురించి మనం మాట్లాడుకోవట్లే. కానీ ఏంటంటే సర్వనాశనం చేసి ఇప్పుడు సన్నాయి నొక్కులు నొక్కుతున్నది ఈ అక్కయ్య గారు, అది అది నేను మాట్లాడుతున్నది. సో ఇదండి సంగతి. ఇలాంటి ఊసరవల్లి రాజకీయాలు చేస్తున్నంతకాలము ఈ రాజకీయాలు ఇట్లాగే తగలబడిపోతాయి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.